Hi అండి అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే మా గోదావరి స్టైల్లో చెరువు చేప పులుసు చేయబోతున్నానండి. చెరువు చేపల్లో కూడా రకాలు ఉంటాయండి. బొచ్చు చేప, శీలావతి ఇలాంటి పేర్లు ఉంటాయి. అలా ఈ చేప పేరు శీలావతి. పులుసు అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా చేయడం అయితే స్టార్ట్ చేద్దాం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. క్లీన్ చేసిన శీలావతి చేప ముక్కల్ని తీసుకున్నాను. ఈ పీసెస్ వెయిట్ వచ్చి ఒక కిలో ఉంటాయి. పెద్ద చేపేనండి. పీసెస్ చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోండి. సమానంగా పులుపు తినే వాళ్ళకి సరిపోతుంది. కొంచెం పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం చింతపండు ఎక్స్ట్రా వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ పీసెస్గా కట్ చేసి వేసుకోండి. పెద్దదైతే ఒక టమాటా, చిన్నవైతే రెండు టమాటాలు పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఐదు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి పెట్టుకోండి. ఐదారు బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకొని వీటిని కూడా మధ్యలో కట్ చేసుకోండి. మా గోదావరి వాళ్ళం చేపల పులుసు చేయడమైనా మానేస్తాం కానీ బెండకాయలు లేకుండా మాత్రం చేపల పులుసు చేసుకోమండి. ఎందుకు చేసుకోమో ఒకసారి టేస్ట్ చేస్తే మీకే అర్థమవుతుంది. చేపల పులుసులో బెండకాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసు చేయడం స్టార్ట్ చేద్దాం. చేపల పులుసు కోసం సరిపడా ప్యాన్ పెట్టుకొని ఏడు నుంచి ఎనిమిది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చేపల పులుసులోకి ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుందాం. ఈ మసాలా పేస్ట్లోని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోండి. మసాలా పేస్ట్ ఈ విధంగా వేగి ఆయిల్ పైకి తేలాక మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. అలాగే త్రీ స్పూన్స్ కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే one or two spoons extra వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వేయించుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకోండి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ వేసుకోండి. ఈ విధంగా చేప ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుపుని తీసుకొని వేసుకోండి. పులుపు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చింతపండులో వాటర్ వేసుకొని పులుపు తీసి వేసుకోండి. పులుసు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలిసేలా ఈ విధంగా మిక్స్ చేసుకోండి.
తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కూడా హై ఫ్లేమ్లోనే పులుసు మరిగించుకోండి. కాసేపటికి పులుసు కన్సిస్టెన్సీ కొద్దిగా చిక్కపడుతుంది కదా, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు మరిగించుకోండి. పులుసు మరీ పలచగాను కాకుండా మరీ చిక్కపడకుండా ఉండే స్టేజ్ వరకు మరిగించుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పులుసు ఈ విధంగా చిక్కబడుతుంది కదా, ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మూత పెట్టి పులుసు చల్లారే వరకు అలాగే వదిలేసి తర్వాత తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు టేస్ట్ అంతగా తెలియదండి, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆ టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది. ఇదండి మా గోదావరి సైడ్ చెరువులో ఉండే శీలావతి చేప పులుసు. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.